Mynampally Rohit Telangana రాజకీయాల్లో తల్లిదండ్రుల వారసత్వాన్ని నిలబెడుతూ ప్రజాసేవే లక్ష్యంగా మానవ సేవే మాధవ సేవ అంటూ అతి పిన్న వయసులో వైద్యుడిగా, సామాజిక సేవకుడిగా, నెంబర్ వన్ వ్యాపారవేత్తగా, ట్రావెల్ ఇన్ఫ్లుయెన్సర్గా, ప్రస్తుతం ప్రజాప్రతినిధిగా మెదక్ జిల్లాలో తన జెండా పాతి ఉప్పెనలా ఎగిశాడు యువ కెరటం spokesperson, young and dynamic leader Mynampally Rohit. Telangana Congress ప్రభుత్వం త్వరలో చేపట్టబోయే మంత్రివర్గ విస్తరణలో కేబినెట్ మినిస్టర్గా పగ్గాలు చేపట్టేందుకు సిద్ధమవుతున్నాడు. ఈ నేపథ్యంలో ఆయన గురించి ఒకసారి తెలుసుకుందాం. mynampally rohit రాజకీయ ప్రస్థానం చూసుకుంటే తండ్రి గారు mynampally hanumantha rao, తల్లి వాణి గారు. ఇద్దరు మెదక్ జిల్లాలో పేరున్న రాజకీయ నాయకులే. తల్లి వాణి రెండు వేల నాలుగులో అప్పటి రాయంపేట నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా గెలిచారు. mynampally hanumantha rao కూడా సీనియర్ లీడర్గా రెండు వేల ఎనిమిది ఉప ఎన్నికలు, రెండు వేల తొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యేగా, మళ్లీ రెండు వేల పదిహేడులో ఎమ్మెల్సీగా, మూడోసారి రెండు వేల పద్దెనిమిదిలో మల్కాజ్గిరి ఎమ్మెల్యేగా, ఇలా వరుస విజయాలతో మల్కాజ్గిరి మెదక్ జిల్లాలోనే కాకుండా రెండు వేల పదిహేనులో హైదరాబాద్ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యాడు. ప్రజల్లో పేరున్న లీడర్గా, మనసున్న నేత అనిపించుకున్నారు. ఈ క్రమంలో తల్లిదండ్రుల బాటను, సేవా లక్షణాలను అనుసరిస్తూ Rohit Mynampally social services organisation అనే సంస్థను ఏర్పాటు చేసి వివిధ సామాజిక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నాడు. ఆయన కరోనా సమయంలో నిరుపేదలకు తన సంస్థ ద్వారా ఆర్థిక నిత్యావసరాలను అందజేశాడు. సాయం కోసం వచ్చిన వారిని ఆదుకున్నాడు. అంతేకాదు, కరోనా సమయంలో ఎనిమిది వందల పోలీస్ సిబ్బందికి హై ప్రోటీన్ ఫుడ్ అందజేసి మానవత్వం చాటుకున్నాడు. ఆ తర్వాత రోహిత్ వైద్య వృత్తిలో ఉండటమే కాదు, తన ప్రాంత ప్రజల కోసం రాజకీయాల్లోకి ప్రవేశించి శభాష్ అనిపించాడు. ఇంకా తన సేవలను బాగా విస్తరించాలని మెదక్ ప్రజల ఆశీస్సులతో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున పోటీ చేసి మెదక్ శాసనసభ నియోజకవర్గం నుండి మొదటిసారి ఎమ్మెల్యే అయ్యారు. ఎమ్మెల్యే అయిన తర్వాత తన ప్రజలకు అందుబాటులో ఉంటూ మంచి పేరు తెచ్చుకుంటున్నారు. ఇక రోహిత్ నాయకత్వ లక్షణాలు నచ్చడంతో ఎప్పుడూ యువకులకు పెద్దపీట వేసే కాంగ్రెస్ ప్రభుత్వం mynampally rohit లాంటి చదువుకున్న వ్యక్తి, సీనియర్ లీడర్కి త్వరలో మంత్రి పదవి ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారు. ఈ విషయంపై ఇప్పటికే కాంగ్రెస్ హైకమాండ్ తెలంగాణ రేవంత్ సర్కార్ హండ్రెడ్ పర్సెంట్ నిర్ణయం తీసుకున్నట్టుగా ఖరారైందని అనుకోవచ్చు. రోహిత్ మంత్రి పదవి చేపడితే మాత్రం అతి పిన్న వయసులో యంగ్ కేబినెట్ మినిస్టర్గా పదవి దక్కించుకున్న వారిలో రోహిత్ దేశంలోనే తొలి వ్యక్తిగా రికార్డు సృష్టించబోతున్నాడు. ఇది దేశ రాజకీయాల్లో చాలా గొప్ప విషయంగా చెప్పవచ్చు. ఇక రోహిత్ బాల్యం, విద్యాభ్యాసం చూస్తే పంతొమ్మిది వందల తొంభై ఏడు నవంబర్ ఒకటిన mynampally hanumantha rao, వాణి దంపతులకు హైదరాబాద్లో జన్మించారు. చిన్నప్పటి నుండి చదువులో చురుగ్గా ముందుండేవారు. సైన్స్ విద్యార్థిగా రాణించాలనే ఉద్దేశంతో వైద్య వృత్తిని చేపట్టి రెండు వేల ఇరవై సంవత్సరంలో మేడ్చల్లోని మెడిసిటీ వైద్య కళాశాల నుండి ఎంబీబీఎస్ పూర్తి చేశారు. మాజీ తెలంగాణ గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ ప్రకటించిన రాష్ట్ర వైద్య విద్యార్థుల మెరిట్ లిస్టులో గైనకాలజీ, పేడియాట్రిక్స్, అబ్స్టెట్రిక్స్ మూడు విభాగాల్లో ఉత్తమ వైద్య విద్యార్థిగా రెండు గోల్డ్ మెడల్స్ సాధించి చదువులో నెంబర్ వన్గా నిలిచారు. అలాగే రోహిత్ టూరిస్ట్ పర్యాటకుడిగా వివిధ ప్రాంతాలను చూడటానికి ఇష్టపడతారు. ఇక ఆయనకి భార్య శివాని, కుమారుడు క్రియాంశ్ ఉన్నారు.